శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఏప్రిల్ పదమూడు నుంచి పంతొమ్మిదవ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు సింహరాశి వారికి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అంటే ఇంచుమించుగా సింహరాశి వారికి ఒక విధంగా రాశ్యాధిపతిగా ఉన్నటువంటి రవి భాగ్యస్థానంలో ఉచ్చస్థితిలో ఉండడం వల్ల ఈ జాతకులు స్వయం ప్రకాశకులుగా వారిని వారు రుజువు చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే సంఘంలో హఠాత్తుగా మీ యొక్క నేమ్ పెరుగుతుంది, అలాగే మంచి గుర్తింపు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా ఒక కొత్త పనిని ప్రారంభించినా, ఒక పదవి చేపట్టాలన్నా, ప్రభుత్వ సర్వీసులో ప్రవేశించాలన్నా, లేదంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ కాంట్రాక్ట్లో ఏదన్నా పదవి సంపాదించడమో, ఇటువంటి కార్యక్రమాల్లో ప్రవేశానికి చాలా వరకు మీ యొక్క స్థాయి పెరగడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కడికైనా మంచి గుర్తింపు, గౌరవం పొందుతారు, మంచి నేమ్ అండ్ ఫేమ్ రావడం జరుగుతుంటుంది, చేపట్టిన కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. అలాగే ఇది విద్యార్థులైతే ఉన్నతంగా మీరు మంచి ర్యాంక్ సాధిస్తారు, మంచి కాలేజీలో సీటు సంపాదించడం జరుగుతూ ఉంటుంది. అంటే రవి ఇంచుమించుగా ఈ మే నెల, ఏప్రిల్ నెల పద్నాలుగు పదిహేను తారీఖుల నుంచి ఒక నెల రోజుల పాటు అదే స్థాయిలో ఉంటాడు కాబట్టి ఇంచుమించుగా రవి ఉచ్చులో ఉండగా సింహరాశి వారికి చాలా కార్యక్రమాలు విజయవంతం అవడం జరుగుతుంది. అయితే కుజుడు పన్నెండో స్థానంలో ఉండడం వల్ల ఏ పని తలపెట్టాలన్నా కూడా ఒకటికి పది రూపాయలకి వంద రూపాయలు ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరో ఒకరు మిమ్మల్ని ధనం డిమాండ్ చేస్తూ ఉంటారు. అది దానం రూపంలో అవ్వచ్చు, సహాయ రూపంలో అవ్వచ్చు, మీకు మీరుగా వారికి సహాయం చేసే కార్యక్రమాలు ఈ విధంగా ఎక్కువ ధనం అవుట్ గోయింగ్ బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అంటే ఈ సందర్భంలో కొన్ని భూములు, స్థిరాస్తులు కొనడానికి, గృహం రిపేర్ చేయడానికి, ఆస్తి ఏదైనా అభివృద్ధి చేయడం, దాన్ని శుభ్రపరచడానికి మనీ ఎక్స్పెండర్ చేయడం జరుగుతుంది. కొన్ని పుణ్య కార్యక్రమాలకి కూడా, అలాగే మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ పెంచుకోవడానికి, మీ యొక్క అర్హత పది మందికి చూపించుకోవడానికి కూడా కొంత ధనం దర్జాగా లగ్జరీగా కూడా వ్యయం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఎస్పెషల్లీ ఈ నెల పద్దెనిమిదో తారీఖు వరకు మీ యొక్క సింహరాశికి మరి పన్నెండో స్థానంలో కుజుడు, రెండో స్థానంలో కేతువు ఒక పాప కర్తారి యోగంలో పట్టడం వల్ల చాలా వరకు జాతకుడికి చాలా విషయాల్లో ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యమైనటువంటి వివాహ ప్రయత్నాలు కానీ ఉద్యోగ ప్రయత్నాలు లాంటివి వాయిదా పడుతుంటాయి కాబట్టి, బట్ ఏదైనా చిన్న విషయానికి ఎక్కువ శ్రమ పడవలసి ఉంటుంది. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త పడటం మంచిది. అంటే అనారోగ్య కారణాలతో ఉన్నవాళ్ళు, అంటే కొద్దిగా వయసు ఎక్కువ ఉన్నవాళ్ళు ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త పడవలసి ఉంటుంది. అంటే ఏదో సిక్స్టీ సెవెంటీ దాటిన వాళ్ళు ఎక్కువగా శ్రమ పడకుండా కొద్ది కాలం పాటు ఈ ఈ వారం అంతా కూడా హాయిగా రెస్ట్ తీసుకుంటే మంచిది. అనవసరంగా శ్రమ పడడం వల్ల ఏదైనా ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఇక బాగుంది. ఇక మనకి గురువు అదృష్టవశాత్తు ఈ వారం అంతా కూడా దశమ స్థానంలోనే సంచరిస్తూ ఈ వారం చివరిలో పదిహేనో తారీఖున పదకొండో స్థానంలోకి రాబోతున్నాడు. అంటే ఏదైనా ముఖ్యమైన పనులు ఏవైనా ఉన్నా మీరు ఈ నెల పదిహేను తర్వాత ప్రారంభించుకుంటే మీకు ఇంకా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అంటే పంచమాధిపతి లాభస్థితి, పిల్లల యొక్క అభివృద్ధి, వారి సహకారం మీకు లభిస్తుంది. ముఖ్యంగా పూర్వపుణ్యం అనుభవంలోకి రావడం వల్ల గత జన్మలో చేసిన పుణ్య ఫలితాన్ని అందుకోవడం జరుగుతుంది. గురువు కారకత్వాలైనటువంటి ధనం మీకు పుష్కలంగా లభించే అవకాశం ఉంది. ఒక విధంగా ఆకస్మిక ధనలాభం లాంటిది కానీ, ఇన్సూరెన్సు, చిట్ ఫండ్స్ ద్వారా కానీ, లేదంటే మీ యొక్క స్థిరాస్తి అనూహ్యంగా వాల్యూ పెరగడం వల్ల దాని మీద వచ్చే రాయల్టీ కానీ ఏదన్నా పుష్కలమైనటువంటి ఆదాయం మీకు ఈ వారం చివరి నుంచి లభించే అవకాశం ఉంది. అయితే అష్టమ శని ప్రభావం నుంచి బయటపడే విధంగా గురువు మీకు ఈ నెల పదిహేను తారీఖు నుంచి అన్ని విషయాల్లో ఆదుకోవడం జరుగుతుంది. అయితే అష్టమ శని ప్రభావం వల్ల ఏంటంటే మీరు అనవసర విషయాల్లో కలగజేసుకోవడం వల్ల ఏదో ఒక ఇబ్బంది, అపవాదు కలిగే అవకాశం ఉంది. అంటే మీరు ఏదైనా ఒక పని చెయ్యగలను అంటేనే అవతల వారికి ప్రామిస్ చేయాలి తప్ప ఏదో ముందుగా ప్రామిస్ చేస్తే మాత్రం మాట తప్పవలసి ఉంటుంది. ఇదే అష్టమ శని మీకు అవమానాలకు కారణమవుతుంది. కాబట్టి మాట ఇచ్చే ముందు ఆలోచించి మీరు పని చేసుకుంటే చాలా హాయిగా సుఖంగా ఉంటుంది. సాధారణంగా జ్యోతిష్యాన్ని, గోచారాన్ని, జాతకాన్ని నమ్ముతున్నవారు రవిగ్రహాన్ని ఆరాధన చేయవలసి ఉంటుంది. రవి యొక్క బలం ఉంటేనే ఆ జాతకుడు అటు ఆర్థిక విషయాల్లో కానీ ఆర్థిక విషయాల్లో కానీ నెగ్గుకు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వారంలో రవి ఉచ్చ స్థానంలోకి రావడం జరిగింది. అంటే రవి బలంగా ఉన్నప్పుడు మనకి ప్రభుత్వ సంబంధించిన కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఏదైనా ఆరోగ్యంలో మంచి ఆరోగ్యం కలుగుతుంది, మంచి ధన సంపద పెరుగుతుంది, ప్రజలు చాలా సౌమ్యంగా ప్రవర్తించి దాన గుణాన్ని కూడా కలిగి ఉంటూ ఉంటారు. మరి ఈ సమయంలో మీరు ఏ రాశివారైనా ఏ లగ్నం వారైనా రవి బలం ఉంటే మిగతా గ్రహాలన్నీ సహకరిస్తాయి. కాబట్టి మరి ఈ సమయంలో మీరు చాలా వరకు ప్రతిరోజు, అంటే కామన్గా చెప్పేదైనా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల, అంటే ముఖ్యంగా ఏంటంటే రవి యొక్క అనుగ్రహానికి సత్యనారాయణ స్వామి వారి వ్రతం అది కంపల్సరిగా మీరు చేయించుకోవడం వల్ల, లేదంటే ఆ వ్రతంలో పాల్గొనడం వల్ల రవిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు సర్వ సంపదలు కలుగుతూ ఉంటాయి. అంటే ఎప్పుడన్నా తెలుసో తెలియకో మనం ఏదంటే కొన్ని కార్యక్రమాలు పెండింగ్లో పడినప్పుడు ఏం చేస్తామంటే ఏదో ఒక దైవాన్ని మనం మొక్కుంటూ ఉంటాం. ఏదో వెంకటేశ్వర స్వామి వ్రతం చేయించుకుంటాం, అమ్మవారికి పూజ చేయించుకుంటాం, లేదంటే ఇది చేస్తామని అప్పటికప్పుడు అనుకుంటారు. కానీ కారణాంతరాల వల్ల ఆ కార్యక్రమం పెండింగ్లో ఉండిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎటువంటి మొక్కులు పెండింగ్లో ఉన్నా కేవలం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటే అవన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయే అవకాశం ఉంది. దీనికన్నా ఇంకా సింపుల్ రెమెడీ ఏంటంటే ఆదివారం రోజు గోశాలను దర్శించి మీ యొక్క వెయిట్ ఎంత ఉంటారో దాంట్లో ఎనిమిదవ వంతు గోధుమలు మరి ఆ గోశాలలో డొనేట్ చేయడం కానీ, నానబెట్టిన గోధుమలు ఆవుకి తినిపించడం వల్ల అది కొంతవరకు రవిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇంకా చాలా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో కానీ లేదా ఆర్థికపరమైన సమస్యలతో కానీ ఇంకా మనం ఎందుకు పనికిరాం, ఎక్కడికి వెళ్ళినా ఫెయిల్యూర్ వస్తుంది, అటు అన్ని విధాలా సక్సెస్ కాలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి కూడా మరి ఈ గోశాలలో అప్పుడు ఏం చేయాలంటే మీరు ఎంత వెయిట్ ఉన్నారో అంత వెయిట్, సుమారు డెబ్బై కేజీలు ఉంటాయి, డెబ్బై కేజీలు గోధుమలు ఆ గోశాలలో డొనేట్ చేయడం. దాని తర్వాత ఈ నువ్వులు అంటే నువ్వులు ఆడిన తర్వాత ఈ తెలగపిండి అంటారు కొన్ని ప్రాంతాల్లో, ఆ మిగిలిపోయినటువంటి ఆ కేకు, ఆయిల్ కేకు మీరు ఎంత బరువు ఉంటారో అది గోశాలలో డొనేటెడ్ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎంత సమస్యలు ఉన్నా మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అంటే గోశాలలో డొనేట్ చేయలేని వారు మరి ఏదైనా పారుతున్నటువంటి నదిలో కలిపినా కూడా అవి చేపల ఆహారంగా తినడం వల్ల ఆ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సో ఇంకా చాలా గొప్ప రెమెడీ ఏంటంటే అది అందరికీ సాధ్యం కాకపోవచ్చు. ఏదైనా అమావాస్య రోజు ఒక పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, లేదంటే వలకుండా ఉన్నటువంటి గ్రీన్ కలర్లో ఉన్న కొబ్బరికాయ కానీ పీచుతో ఉన్నదైతే బెటరు. అటువంటి కొబ్బరికాయ అమావాస్య రోజు ఏదైనా సముద్ర తీరంలో అది విసిరవేసి మళ్ళీ వెనక్కి చూడకుండా రావడం మంచిదన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల కూడా బట్ ఏదైనా ప్రపంచానికి సర్వ మానవాళికి ఐశ్వర్యాన్ని, ధనాన్ని ఇచ్చేవాడు సూర్య భగవానుడు మాత్రమే. అంటే అందరికీ శ్రీమన్నారాయణ ఉన్నప్పటికీ కూడా ఎవరి కర్తవ్యం వాళ్ళు చేస్తూ ఉంటారో అందరి ద్వారా ఆ భగవంతుడు ఈ నవగ్రహాల ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒక్కొక్క పని చేయడం. అంటే పెళ్లి చేయాలంటే శుక్రుడు అనుకోవచ్చు, ధనం ఇవ్వాలంటే సూర్యుడు, ధైర్యం ఇవ్వాలంటే కుజుడు, ఈ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ మనకు కరెక్ట్గా ఉండాలంటే సూర్య భగవానుడి అనుగ్రహం తప్పనిసరి. కేవలం నమస్కారం చేత సంతృప్తి చెందే ఏకైక దైవం సూర్య భగవానుడు. మనకు ఉండవలసిందల్లా శ్రద్ధ, నమ్మకం. ప్రతిరోజు శ్రద్ధతో చిన్న రెండు నిమిషాలు మీరు సూర్య నమస్కారం చేసుకున్న అఖండమైనటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఏకైక దైవం మనకి నిదర్శనంగా కనబడుతున్నటువంటి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. స్వస్తి.